హాయ్ అండి, మీకు ఈ వీడియో చూస్తే ఏమనిపించిందబ్బా? ప్లీజ్ కామెంట్ చేయండి. నిజంగా నాకు మా అమ్మని చూసి చాలా గర్వంగా అనిపించింది అనమాట. ఎందుకంటారా, అసలు నేను కూడా ఈ వయసులో ఇలా యూట్యూబ్ చూసి కూడా నా శారీ ఫాల్స్ నేను వేసుకోవడం అనేది చాలా తక్కువ. మా అమ్మ చూడండి, నిజంగా తన మ్యారేజ్ కానప్పుడు ఎప్పుడో 1 మంత్ అయితే బయట సెంటర్కి వెళ్ళి ఒక 1 మంత్ కూడా వెళ్ళలేదంటండి. అప్పుడు పనులు ఉండడం వల్ల అలా వెళ్ళి నేర్చుకుందనమాట, ఓ 20 డేస్ అలా. నిజంగా అది మర్చిపోకుండా అప్పుడప్పుడు మా అమ్మ నా మ్యారేజ్ కాకముందుకు నేను చూశాను కదా, అలా అలా బ్లౌజులు కట్ చేస్తూ కుడతా ఉండేది. అయితే నిజంగా చాలా గ్రేట్ ఉమెన్స్, నిజంగా చాలా గ్రేట్. కానీ చాలామంది మగవాళ్ళకి ఇది తెలియదు అనమాట. నిజంగా అసలు నేను ఈ వీడియో తీసేటప్పుడు అసలు మా అమ్మకి చెప్పలేదండి. నేను ఫస్ట్ బ్యాక్ సైడ్ నుంచి తీసుకున్నా, తర్వాత మా అమ్మ చూసింది, అయినా ఏమీ అనలేదన్నమాట. నిజంగా మనసులో నేను అనుకున్నాను, నాకు మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ఇన్ని రోజులైనా కూడా నేనంటూ ఏం సాధించలేదు, ఏం చెయ్యలేదు కదా అని నాకు అనిపించింది. మా అమ్మ పొలానికి వెళ్తుంది, ఇంట్లో పని చేస్తుంది, అన్ని పనులు చూసుకుంటుంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. అయినా కూడా సారీ ఫాల్స్ తెచ్చుకొని ఇంట్లో యూట్యూబ్ చూసి జెన్యున్గా సొంతంగా చూడు అసలు ఎలా కుట్టుకుంటుందంటే, నిజంగా అసలు మా అమ్మకి నిజంగా స్పెట్స్ పెట్టుకుని చూడండి, అసలు చూపు కూడా తక్కువేనండి. అయినా కూడా స్పెట్స్ పెట్టుకొని ఎంత బాగా శారీ ఫాల్ కుట్టుకుంటుంది. ఇది నిజంగా ఆడవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయమే, నేర్చుకోవాల్సిన విషయమే. ఏమంటారు మీరు? నిజంగా నాకు ఇది చూసిన తర్వాత నాకు కొంచెం ఇంకా బుద్ధి వచ్చిందనమాట. అంటే నేనెందుకు చేయకూడదు అని చెప్పేసి. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందంటే దానికి మొత్తం మనం ఎక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాల్సిన పని కూడా అస్సలు లేదనమాట. యూట్యూబ్ అంటే సోషల్ మీడియా మనకి అన్నీ నేర్పించేస్తుందనమాట.
అంటే మనం ఈ బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది ఏంది అనేది ఆల్మోస్ట్ మనకి ఈ మొబైల్లోనే తెలిసిపోతుంది. అన్నిటికీ యూట్యూబే ఉందన్నమాట. మనం ఎలా ఫాల్స్ కుట్టాలి, ఎలా శారీ అంచులు కుట్టుకోవాలి, ఎలా బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి, ఆల్మోస్ట్ మొత్తం అంతా మనకి యూట్యూబే నేర్పించేస్తుంది అనమాట. నేను మా అమ్మని అడిగాను, ఎందుకు 100 రూపీస్ ఇస్తే అయిపోయాయి కదా, నీకు ఎందుకు అంత రిస్క్, బయట వేయించుకుంటే అయిపోయాయి కదా అని అంటే మా అమ్మ చెప్పింది, యూట్యూబ్ ఉంది కదా, నాకు ఖాళీ టైం ఉంది కదా, నేను యూట్యూబ్లో చూస్తుంటే మా అమ్మ ఖాళీగా ఉన్నప్పుడు అలా చూస్తూ ఉంటుంది అనమాట. శారీ ఫాల్స్ ఎలా కుట్టాలి, ఎలా ఫోల్డింగ్ చేయాలి, ఎలా అంచులు కుట్టాలి, ఎలా బ్లౌజ్ కటింగ్ చేయాలి అని చెప్పి. నిజంగా చాలా గ్రేట్ కదా. మరి మీకు ఇంత కష్టపడి నేను వీడియో తీసినప్పుడు మీరు చూసినప్పుడు ఒక లైక్ అయినా చేయాలి కదండి, మర్చిపోకుండా లైక్ చేయండి అబ్బా. నిజంగా మా అమ్మని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను అనమాట. నేను కూడా స్టిచ్చింగ్ చేసుకుంటాను. మీకు ఇప్పట్లో కూడా వీలైనంత వరకు నేను కూడా అలా స్టిచ్చింగ్ చేసినవి కూడా పోస్ట్ చేస్తానన్నమాట. నేను కూడా 1 మంత్ అయితే వెళ్ళానండి రీసెంట్గా, బట్ నాకు కూడా లైట్గా వచ్చు, క్లియర్గా రాదు ఇంకా. అయితే నేను కూడా I will try, ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేస్తాను. ఆడవాళ్ళు తలుచుకుంటే సాధించిందంటూ ఏది ఉండదు. అంటే నేను బయట ఏ వర్క్ అయినా అని నేను చెప్పలేదండి. బ్లౌజెస్ అంటే ఒక శారీ మ్యాటర్లో, ఒక బ్లౌజెస్ మ్యాటర్లో, ఒక శారీ బిజినెస్ మ్యాటర్లో అని నేను చెప్తున్నాను. మనకి శారీ బిజినెస్ కూడా పెట్టుకుంటే బాగానే జరుగుతుందని అంటున్నారు. నేను కూడా కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట. చూద్దాం, ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి చూడండి, ఇంకా మా అమ్మ అలా అయితే ఫాల్సులు కుట్టిన తర్వాత ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో వచ్చేసి నా చెల్లి అలా ఏదో తినుకుంటా అలా బయట కూర్చొని పిల్లలకి అలా తినిపించుకుంటా. ఈ పాప వచ్చేసి మా ఇంటి పక్కల పాప అనమాట. మా చెల్లి కొడుకుతో ఆడుకోవడానికి అందరు కలిసి ఇలా ఉంటారు చాలా హ్యాపీగా. తర్వాత చూడండి నా ఫేస్ ఎలా వాడిపోయిందో. ఇక్కడికి వచ్చి 10 డేస్ అయింది. బాగా వీడియోలు అనుకుంటా వీడియోల మీద పడి అలా వీడియోలు తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఎంతైనా చూడండి, ఇక్కడ మా అమ్మ అయితే పొద్దున ఈవినింగ్ టైంలో ఆల్రెడీ రొట్టె చేసేసిందండి. తర్వాత దాంట్లోకి వచ్చేసి గుత్తొంకాయ కర్రీ చేస్తుంది అనమాట. నాకు ఇష్టం అని చెప్పేసి నేను చెప్పాను, నాకు గుత్తొంకాయ కావాలని చెప్పేసి, సరేలే చేస్తా అని చెప్పేసి చేస్తుందన్నమాట. ఇవి వచ్చేసి వంకాయలు, అంటే ఇక్కడే మా ఇంటి పక్కనే చెట్లు ఉన్నాయన్నమాట. ఆ చెట్లలోకి నేను వెళ్ళలేదండి, వీడియో తీయలేదన్నమాట. అక్కడ కూడా మీకు ఆ చెట్లు అయితే చూపిస్తాను.